ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన సువిశేషములోని భాగము
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
పంతొమ్మిదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు మూడు నుండి పన్నెండు వరకు వాక్యము. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు మూడు నుండి పన్నెండు వరకు వాక్యము. యేసయ్యను శోధించుటకై ఆయన యొద్దకు వచ్చి, ఏ కారణము చేతనైనా భర్త భార్యను పరిత్యజించుట తగునా అని ప్రశ్నించిరి. ప్రారంభము నుండి సృష్టికర్త వారిని స్త్రీ పురుషులనుగా సృజించినట్లు మీరు ఎరుగరా? ఈ కారణము చేతనే పురుషుడు తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనియుండును. వారు ఇరువురు ఏకశరీరులైయుందురు. కనుక వారిరువురు భిన్న శరీరులు కాక ఏకశరీరులైయున్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరుపరపరాదు అని యేసు పలికెను. అటులైన పరిత్యాగ పత్రమునిచ్చి భార్య పరిత్యాగము చేయవచ్చునని మోషే ఎలా ఆజ్ఞాపించెను అని పరిసయ్యులు తిరిగి ప్రశ్నించిరి. మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ మీ భార్యలను మీరు విడనాడుటకు మోషే అనుమతించనే కాని ఆరంభము నుండి ఇట్లు లేదు. వ్యభిచార కారణమును తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను వివాహమాడువాడు వ్యభిచారియగును అని యేసు ప్రత్యుత్తరమిచ్చెను. శిష్యులు అప్పుడు భార్యాభర్తల సంబంధము ఇట్టిదైనచో వివాహమాడకుండుటయే మేలుతరము అనిరి. అందుకు యేసు, దైవానుగ్రహము కలవారికి కాని మరి ఎవ్వరికిని ఇది సాధ్యపడదు. కొందరు పుట్టుకతోనే నపుంసకులుగా పుట్టుచున్నారు, మరికొందరు పరులచే నపుంసకులుగా చేయబడుచున్నారు. పరలోకరాజ్య నిమిత్తమై తమకు తాము నపుంసకులుగా అయిన వారును కొందరున్నారు. గ్రహింపగలిగిన వాడు గ్రహించునుగాక అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah, hallelujah.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్,
దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి వాక్యములో యేసుక్రీస్తు వారిని శోధించాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి పరిసయ్యులు యేసయ్య వద్దకు రావటము జరిగింది. గమనించినట్లయితే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అనేక మారులు యేసుక్రీస్తు వారిని శోధించాలని, ఆయనలో లోపమును వెతకాలని, మాటలైనా సరే క్రియలలో అయినా సరే ఆయన ఏదైనా ఒక తప్పు చేస్తే ఆయనను నిందించాలని, ఆయనను ఏ విధంగానైనా సరే బహిష్కరించాలని అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఏదైనా ఒక మంచి చేసినప్పుడు, ఇది విశ్రాంతి దినము కదా, విశ్రాంతి దినమును మీరు పాటించరా అని ప్రశ్న. ఎవరికైనా సరే అడిగింది ఇస్తే ఈరోజు చేయకూడదు కదా, ఎలా చేశారు? అలా ప్రతిసారి కూడా యేసుక్రీస్తు వారిని శోధించాలని, యేసుక్రీస్తు వారిని ఏ విధంగానైనా సరే వారి జ్ఞానముతోనూ తెలివితేటలతోనూ వారి మాటలతోనూ ఆయనను పట్టుకోవాలని అనేక ప్రయత్నాలు జరిగించునే వచ్చారు. అలా జరిగించేటువంటి క్రమంలో ఇప్పుడు ఒక ప్రశ్నను యేసుక్రీస్తు వారి వద్దకు తీసుకొచ్చారు, వివాహము విడాకుల గురించి. ఇక్కడ వారు గమనించిన విషయం ఏంటి అనంటే, మనము అడిగేటువంటి వంద ప్రశ్నలు కావచ్చు, వెయ్యి ప్రశ్నలు కావచ్చు, ప్రశ్నలు అనంతములైనప్పటికీ దేవుడు సమాధానమును ఇవ్వగలడు. నీవు కూడా అనుకుంటున్నావేమో, నాకున్న సమస్యలకు శోధనలకు ఎవరు సమాధానం చెప్తారు, యేసయ్య కూడా చెప్పలేడు అని అనుకుంటున్నావా? కాదు కాదు. నీ ప్రతి ప్రశ్నకు సమాధానము ఆయన వద్ద ఉన్నది. నీకున్నటువంటి ప్రతి ఆలోచనను ఆయన ఎరిగి ఉన్నాడు. దానికి తగ్గట్టుగా ఆయన సమాధానమును చెప్పగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అందుకే వాక్యం చెబుతుంది కదా, దేవునికి అసాధ్యమైనది ఏదీను లేదంట. ఆశ్చర్యకార్యములు జరిగించాలన్న దేవుడే ఆయన నామమే. అద్భుతములు జరిగించాలన్న దేవుడే ఆయన నామమే. ఆయన శక్తి అత్యున్నతమైనటువంటిది. కనుక నీకు ఎటువంటి స ఎటువంటి ప్రశ్న ఉన్నా, ఎటువంటి ఇరకాటమున్నా, ఎటువంటి ఆలోచన ఉన్నా అన్నింటినీ దేవుడు నీకు వివరించగలిగిన దేవుడు. సరే, ఈరోజు వీరికున్నటువంటి ఈ యొక్క శోధనను, వీరి యొక్క జ్ఞానాన్ని బట్టి యేసుక్రీస్తు వారిని ఏ విధంగా ప్రశ్నించారు, వారి ప్రశ్నకు యేసయ్య తిరిగి ఎలాంటి సమాధానం చెప్పారో ఆలోచించేద్దాం. ఇక్కడ వీరి ప్రశ్న ఏంటి అనంటే, ఏ కారణము చేతనైనా భర్త భార్యను పరిత్యజించుట తగునా అని ప్రశ్నించారంట. సరే, ఈ ప్రశ్న మనం అడుగుదాం.
ఏ కారణం చేత భార్యాభర్తలు విడిపోవాలి? మనం చెప్పొచ్చు, చాలా కారణాలు ఉంటాయండి అని చెప్పొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు కదా, వారిని స్త్రీగాను పురుషునిగాను దేవుడు సృష్టించాడంట. సృష్టించినటువంటి ఈ పురుషుడిని స్త్రీని కలిపింది ఆయన అంట. అందుకే అంటున్నాడు కదా, మానవుడు జతపరిచినటువంటి వారిని ఎవ్వరును వేరు పరుపకూడదు అని వాక్యం చెప్తున్నాడు. అది దేవుని మాట. ఎందుకు అనంటే వివాహము అనేటువంటిది దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుడు ప్రారంభించినటువంటి ఒక గొప్ప కార్యము. కనుకనే వివాహము అన్ని విషయములలో ఘనమైనది, మేలైనది అని మరల వాక్యం మనతో చెబుతోంది. దేవుడు ఘనమైనది అంటున్నాడు, మేలైనది అంటున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏ కారణం చేత, ఎటువంటి పరిస్థితుల్లో వివా విడాకుల పత్రం రాసివ్వచ్చు, విడిపోవచ్చు అని చెప్తున్నారు. దేవుడేమో వారు కలిసి ఉండాలి, ఒకటిగా జీవించాలి, వారు ఆశీర్వదింపబడాలి, వృద్ధి చెందాలని దేవుడు మాట్లాడుతుంటే, కానీ ఇక్కడ మనుషులు ఏమంటున్నారు? ఏ కారణం చేత విడిపోవచ్చంట. దేవుడు ఎప్పుడు కూడా మనిషికి మంచి చేయాలని ఆశపడతాడు. దేవుడు ఎప్పుడు కూడా ఉన్నతమైంది దేవుడిస్తాడండి. కానీ మనుషుల ఆలోచనలే చాలా తప్పు. మనుషుల ఆలోచనలే చాలా వక్రీకరింపబడినవి, చాలా వంకర కలిగినటువంటి ఆలోచన మనుషులు చేస్తారు. దేవుడు చేయడండి. దేవుడు ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగా సత్యమునే మాట్లాడతాడు, మేలే మాట్లాడతాడు, శుభవచనమే పలుకుతాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా నిందించడు, విడతీయడు. దేవుడు ఎప్పుడు కూడా బాధ పెట్టడండి. సరే, మనం కొన్ని కారణాలు ఆలోచించేద్దామండి. ప్రతి వివాహ జీవితంలో సమస్యలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి. అనేక రకాలుగా శోధన అనేటువంటిది ప్రతి జీవితంలో ఉందండి. అది వివాహం అయితేనేంటి, వివాహం కాకపోతే ఏంటి, ప్రతి జీవితంలో ఏదో ఒక రూపంలో సమస్య ఉన్నది. అయితే ఒకప్పటి కాలంలో ఎలా జీవించారనంటే, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే, ఎన్ని కన్నీళ్లున్నా దిగమింగుకొని వారి యొక్క వివాహ జీవితాన్ని జీవించుచున్నటువంటి ఆడవాళ్ళు అనేక మంది ఇప్పటికీ మనకు సమాజంలో కనిపిస్తూనే ఉన్నారు. అనేక మంది వెళ్ళి అడగండి, అమ్మా, మీ వివాహ జీవితం ఎలా ఉందని అడగండి. వాళ్ళు చెప్తారు కదా, చాలా సమస్యలు వచ్చినాయి, చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఎలాంటివి అనంటే భర్త పరంగా వచ్చి ఉండొచ్చు, అత్తమామల ప్రకారంగా వచ్చి ఉండొచ్చు, కుటుంబ పరంగా వచ్చి ఉండొచ్చు, ఇంకెలాంటివి వచ్చినా సరే దిగమింగుకొని వారు వారి యొక్క వివాహ బంధాన్ని ముందుకు తీసుకొచ్చిన వాళ్ళనండి. అమ్మ ఎందుకు అంత కష్టం అని అంటే వాళ్ళు అంటారు కదా, నేను వెళ్ళిపోతే నా బిడ్డల పరిస్థితి ఏంటి? నా బిడ్డలను ఎవరు ప్రేమిస్తారు? నా భర్తను ఎవరు ప్రేమిస్తారు? నా భర్తను ఎవరు చూసుకుంటారు? ఇది నా కుటుంబం కదా. కష్టాలు వస్తే వెళ్ళిపోతామా? బాధలు వస్తే బాధలు వస్తే వెళ్ళిపోతామా? కాదు కదా. అన్నింటినీ సర్దుకొని, అణుచుకొని, అన్నిటిని మనసులో దాచుకొని ఎంతమంది స్త్రీలు జీవిస్తున్నారు? ఎంతమంది స్త్రీలు ఓర్పుగా, సహనంగా వారి భర్తలను మార్చుకున్నారు, వారి కోసం కన్నీటితో ప్రార్థన చేశారు? ఆలోచన చేయండి. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక చిన్న ఇబ్బంది వస్తే, చిన్న సమస్య వస్తే ఏంటంటే విడిపోవటానికి సిద్ధపడుతున్నారు. కానీ సర్దుకుపోయి కలిసి ఉందాం అనేటువంటి మనసు రావట్లా. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా విడిపోవటానికి ఎక్కువ ప్రయత్నాలు, కానీ కలిసి ఉండటానికి ఎవరు కూడా ప్రోత్సహించట్లా. అటు అబ్బాయి వైపు కావచ్చు, ఇటు అమ్మాయి వైపు కావచ్చు, ఎవరైనా సరే నీకేంటి కర్మ, వచ్చేసాయి, మేము చూసుకుంటాం, వచ్చేసాయి, విడిపో అని మాట్లాడేటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువ అయ్యారండి. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు జతపరిచినటువంటి వారిని మనుష్యుడు విడతీయకూడదు అంటున్నాడు. ఇప్పుడు దేవుడు జతపరిచిన వారిని విడదీస్తుంది ఎవరో? మనుషులు కాదా? మనిషి యొక్క ఆలోచనలు కాదా? మనిషి యొక్క ఆశలు కాదా? వివాహము అయిన తర్వాత కూడా రహస్య జీవితం ఏంటండి? వివాహం అయిన తర్వాత కూడా నా పర్సనల్ ఏంటండి? దేవుడు చెప్తున్నాడు కదా, ఆమె తనలో ప్రాణంలో ప్రాణం అంట, ఆత్మలో ఆత్మ, జీవితంలో సగభాగం అయిపోయింది, సహచరునిగా పిలువబడుతుంది. మరి ఇద్దరు ఒకటైనప్పుడు ఇక్కడ వ్యక్తిగతమని, పర్సనల్ అని, ప్రైవసీ అని ఈ మాటలు ఎలా వస్తాయి? అంటే నీవు నీ భార్యకు తెలియకుండా రహస్య జీవితాన్ని గడుపుతున్నావా? నీ భర్తకు తెలియకుండా రహస్య జీవితం నువ్వు గడుపుతున్నావా? అంటే నీ జీవితాన్ని దేవుడు జతపరిస్తే ఎవరు విడదీస్తున్నారు? నీవే. నీ రహస్యపు ఆలోచనలే, నీ రహస్యపు పాపమే, నీ రహస్యపు జీవితమే ఒకటిగా చేయబడినటువంటి నిన్ను నీ భర్త నుండి, నీ భార్య నుండి విడదీస్తుంది. మనిషే విడదీస్తున్నాడు. దేవుడు అంటున్నాడు కదా, భార్య భర్తల మధ్య ఉండవలసింది ప్రేమ. వాక్యం ఏమంటున్నది? ప్రేమ ఉంటేనంట సహనం ఉంటుందంట, క్షమించగలుగుతారంట, అర్థం చేసుకుంటారంట, అవమానించరంట, నిందించరంట. ప్రేమ లోటుపాట్లను వెతకదంట. మరి నీవు నీ భార్యను ప్రేమించే వ్యక్తివైతే నీ ప్రేమలో ఎందుకు అవమానాలు ఉంటున్నాయి? ఎందుకు నిందిస్తున్నావు? ఎందుకు అనుమానం? ఎందుకు తక్కువగా చిన్న చూపు చూస్తున్నావు? అంటే నీ ప్రేమ లోటుపాట్లు కలిగి ఉన్నది కాబట్టి చాలా తక్కువగా చూస్తున్నావా? ఇన్ఫీరియర్గా చూస్తున్నావా? కాదు కదా. ఇన్ఫీరియర్గా చూడటానికి ఆమె బానిస కాదు. నీ అవసరముల కోసం ఉపబడి ఉపయోగపడేటువంటి ఒక టాయ్ కాదు ఆమె, ఒక బొమ్మ కాదు. ప్రాణం ఉన్నటువంటి మనిషి, సాక్షాత్తు జే దేవుని చేత సృష్టింపబడినటువంటి ఒక సృష్టి ఆమె. ఎలా చూస్తున్నావు నీ భార్యని? ఎవరో ఏదో చెప్పారని అనుమానం పెంచుకుంటే నీ జీవితమే పాడవుతుంది, నీ బిడ్డల జీవితమే పాడవుతుంది. గమనం లేకుండా ఉన్నావా? ఇప్పుడు స్త్రీలు ఎలా ఉన్నారంటే భర్తను గౌరవించలేని పరిస్థితి, భర్తను నిందించటం, అవమానపరచటం. ఎందుకు అంటే సంపాదన లేదనా, నువ్వు చెప్పినట్టు వినలేదనా? ఎలా నీ భర్త పరువు నువ్వు తీసేస్తావు? ఎలా నువ్వు నీ భర్తని అవమానిస్తావు, నిందిస్తావు? వాక్యం చెబుతుంది కదా, భార్యలారా మీ భర్తలకు మీరు విధేయులై ఉండండి అని వాక్యం చెబుతుంది కదా. జ్ఞాపకం రావట్లేదా? నీ భర్తను నువ్వు అవమానిస్తే నిన్ను నీవు అవమానించుకున్నట్లు నీకు తెలియట్లేదా? ఎలాగా నీ భర్తను తక్కువ చేసి మాట్లాడతావు? నీ భర్త చెప్పినటువంటి మాటకు నువ్వెందుకు లోబడి ఉండట్లేదు? లోబడకుండా నువ్వు ఎలా గనురాలివి కాగలుగుతావు? ఆలోచించే. నీవు గనురాలివి కావాలనంటే నీ భర్తకు నువ్వు విధేయురాలివి ఉండాలని, నీవు లోబడి ఉండాలని కదా వాక్యం. వాక్యం నీకు జ్ఞాపకం రావట్లేదా? చెప్పుడు మాటలు వినేసేసి భర్తను నీ చెప్పు చేతలు పెట్టుకోవాలని ఆశపడుతున్నావా? కాదు కదా.
భర్తను దేవుడు నీకు అధికారిగా ఇచ్చాడు. ఎందుకంటే ఆయన వలన సమాజంలో నీకు గౌరవం ఉంటుంది. ఆయన వలన నీవు గొప్పదానిగా పిలువబడతావు. మరి నీ భర్త ఎడల నీవు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు ఆలోచించే. దేవుని ఎదుట, గురువుల ఎదుట, దేవుని సేవకుల ఎదుట, ప్రజల ఎదుట ప్రమాణం చేసావు కదా. కష్టములోను, బాధలోను, వ్యాధిలోను, దుఃఖములోను, వేదనలోను, సమస్తములోను నేను నీకు ప్రామాణికంగా ఉంటా, నేను నీకు తోడే ఉంటా అని ప్రమాణాలు చేశారు ఇద్దరు. ఎటు వెళ్ళిపోయిన నీ ప్రమాణాలు? తొందరపాటులో నిర్ణయం ఎప్పుడు కూడా చేయకూడదు. తొందరపాటులో నిర్ణయం తీసుకుంటే అది ఒక జీవితాన్ని నాశనం చేసేస్తుంది, ఒక జీవితాన్ని పాడు చేస్తుంది, మన గౌరవాన్ని తీసివేస్తుంది. కనుక యేసయ్య చెప్పినట్లుగా తొందరపడి నిర్ణయాన్ని చేయవద్దు. ఇక్కడ మరలా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కదా, మరి మోషే గారు ధర్మశాస్త్రంలో ఎందుకు రాశారు మాకట్లా, ఎందుకు ఆ చట్టాన్ని చేశారు అనంటే, కేవలము మీ హృదయ కాఠిన్యమంట. హృదయ కాఠిన్యం వలననే మోషే గారు ఆ మాట రాశారు, కానీ లేకపోతే ఆ మాట అక్కడ రాయబడి ఉండేది కాదు. ఇక్కడ అనేక మంది చేసేటువంటి పాపము ఎలా ఉన్నదనంటే వ్యభిచారము. ఏంటండి వ్యభిచారము? ఎలా సాగుతుంది వ్యభిచారం అని అంటే, భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, వీరి ప్రేమను మరొకరి వైపుగా చూపించటం, ప్రేమ కోసం అడ్డదారులు తొక్కటం లాంటివి ఇప్పుడు సమాజంలో జరుగుతున్నవండి. తెలుసా నీకు? దేవుడు అసహించుకున్నటువంటి కార్యములలో వ్యభిచారము ఒకటి. దేవునికి వ్యభిచారమన్న విగ్రహారాధన హేయము, అసహ్యము. మరి నీ ఆలోచనలలో మరొక వ్యక్తికి నువ్వు స్థానం కల్పిస్తే, మరొక వ్యక్తిని గురించి నువ్వు ప్రేమ కలిగి ఉంటే, వారిని గురించి నువ్వు వెతుకుతూ ఉంటే, దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వ్యభిచారము అని అంటున్నాడు. తొందరపడి ఇటువంటి పనులు చేసి దేవుడు వివాహములు దాచించినటువంటి ఆశీర్వాదమును కోల్పోవద్దు. నిన్ను విడతీయుటకు అనేక మంది ప్రయత్నం చేయొచ్చు, కానీ నీ ప్రేమను నిరూపించుకో, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి.
దేవుడు మిమ్ములను కలిపి ఉండగా మనుషులు ఎవరు కూడా మిమ్మును విడతీయకూడదు. మీకు లేనిపోని మాటలు చెబుతున్నారనంటే దేవుని మాటకు, దేవుని ఆశీర్వాదానికి వ్యతిరేకమని జ్ఞాపకం చేసుకొని వారికి దూరంగా ఉండండి. అటువంటి మాటలకు, ఆలోచనలకు దూరంగా ఉండండి. మీరు దీవింపబడతారు, మీరు ఆశీర్వదింపబడతారు, మీరు ఫలిస్తారు. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని పొందుకొని జీవిద్దాం. దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.